పిఓబి జాబితా అదేనండి నిషేధిత భూములు. మరి ఈ నిషేధిత భూములను గుర్తించేది ఎవరు? మరి ఆ బాధ్యత ఎవరిది? సో దీనికి సంబంధించి ఈ రోజైతే ఒక వార్త రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సబ్ రిజిస్టార్లకు లేఖలు రాస్తున్నటువంటి తహసీల్దార్లు వివరాలు ఇచ్చేవారే అడగటం విచిత్రమంట. నిషేధిత జాబితాపై పట్టాదారుల్లో ఆందోళన మొదలైంది. రెవెన్యూ అధికారుల తీరుపై అయితే విస్మయం అని చెప్పేసి ఈ రోజైతే news అయితే వచ్చిందనమాట. సో ఏంటంటే రాష్ట్రంలో పిఓబి రూపకల్పనపై ఆందోళన నెలకొన్నదంట. అసలు ఈ యొక్క భూములను గుర్తించి తయారు చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? దాని గురించి స్పష్టత కరువైందంట. తహసీల్దార్లు వ్యవహరిస్తున్నటువంటి తీరు విస్మయానికి గురి చేస్తున్నది అని చెప్పేసి ఈ పత్రిక వార్త చెప్పడం జరిగింది. సో భూములను గుర్తించి పిఓబి జాబితా తయారు చేయాల్సినటువంటి రెవెన్యూ అధికారులు సబ్ రిజిస్ట్రార్లకైతే లేఖలు రాస్తుండటం చర్చనీయాంశంగా మారిందంట. అయితే ఈ యొక్క ధరణి పోర్టల్ వచ్చినప్పుడు లక్షలాది మంది ఇబ్బందులకు గురయ్యారు. తాజాగా రెవెన్యూ యంత్రాంగం రూపొందిస్తున్నటువంటి ఈ యొక్క రిజిస్ట్రేషన్ నిషేధిత భూముల జాబితా రూపకల్పనలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు మరింతగా భయపెడుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో 2017లో ఎలాంటి పొరపాట్లు చోటు చేసుకున్నాయో తిరిగి అదే పద్ధతిని అనుసరిస్తూ పిఓబి లిస్టును తయారు చేస్తున్నారనేటువంటి అనుమానాలు అయితే ఇక్కడ వ్యక్తమవుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో మళ్ళీ ఎన్ని లక్షల మంది పట్టా భూములను బ్లాక్ లిస్ట్ లో పెడతారో అని చెప్పేసి ఆందోళన చెందుతున్నారంట. సో ఒక్కసారి ఈ యొక్క 22A కింద భూమిని నమోదు చేశారంటే తొలగించడం మాత్రం అంత ఈజీ అయితే కాదు అని చెప్పేసి తెలుస్తుంది. సో పట్టాదారుడే తన భూమి పట్టాని నిరూపించుకోవాలంట దానివల్ల. సో దానికి నెలలు, కొన్నిసార్లు ఏండ్లు కూడా పట్టొచ్చు అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఆఖరికి ఈ యొక్క దరఖాస్తులు రిజెక్ట్ కూడా చేయొచ్చంట. అయితే ఈ Bhu bharathi కార్డు డేటాకు అంతులేని తేడా ఉందంట రెండింటికి. సో రాష్ట్రంలో యొక్క Bhu bharathi కార్డు అంటే computer aided administration of registration department. So ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి డేటాల మధ్య అంతులేని తేడా ఉన్నదంట. సో గతంలోని రెవెన్యూ రికార్డుల్లో పట్టాగా ఉంది. సో ఇప్పుడేమో అది సర్కారీ అంటూ బ్లాక్ చేశారంట. సో ఈ రెండింటికి రూపకల్పన అధికారులదే. మరి ఈ వ్యత్యాసం ఎందుకు వచ్చిందో అంతు చిక్కడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో మొన్నటికి మొన్న రిజిస్ట్రేషన్ చేశారు. ఆ భూములను ఇప్పుడు ప్రభుత్వాన్ని అంటూ రెవెన్యూ శాఖ అయితే స్పష్టం చేస్తుందంట. ఇక వ్యవసాయం, వ్యవసాయేతర బాధ్యతలు నిర్వహించేటువంటి ఈ యొక్క కార్డులోని డేటాను అప్లోడ్ చేయడంతో లక్షల ఎకరాల భూమి హక్కులు ప్రశ్నార్థకంగా మారాయి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. ఇక రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మధ్య క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ అంశంలో అంతులేని తేడా ఉందంట. సో ఈ నేపథ్యంలోనే లక్షలాది మంది రైతుల భూమి హక్కులు అయోమయంలో పడ్డాయని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం 2007, 2013 సంవత్సరాల్లో జారీ చేసినటువంటి నిషేధిత జాబితా నోటిఫికేషన్లోని అభ్యంతరాలను తెలుపుతూ వాటిలోని లొసుగులను ఆధారంగా చేసుకుని కోట్ల విలువైనటువంటి భూములపై లావాదేవీలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు మరోసారి రూపొందిస్తున్నటువంటి నిషేధిత భూముల జాబితాపై అనేక అనుమానాలు కూడా వస్తాయని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. ఇక రెవెన్యూదే బాధ్యత అని చెప్పి చెప్తున్నారు. ఏంటంటే ప్రభుత్వ వివాదాస్పద భూములను గుర్తించేటువంటి అధికారం, ఆ యొక్క బాధ్యత పూర్తిగా రెవెన్యూ అధికారులదే అని చెప్పేసి చెప్తున్నారు. తహసీల్దార్లు జాబితాను రూపొందించి ఈ భూముల క్రయ విక్రయాలు చేపట్టరాదంటూ సబ్ రిజిస్ట్రార్కి అయితే వివరాలు పంపిస్తారంట. సో దాని ఆధారంగానే ఈ యొక్క స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఈ యొక్క వెబ్సైట్లో పిఓబి జాబితాను అయితే అప్లోడ్ చేశారు. తాజాగా కొందరు తహసీల్దార్లు ఈ యొక్క లిస్టును తయారు చేయకుండా సబ్ రిజిస్ట్రార్లనే వివరాలు ఇవ్వాలంటూ అడుగుతుండటం నిర్లక్ష్యానికి అద్దం పడుతున్నది అని చెప్పేసి తెలుస్తుంది. మాకు కలెక్టర్తో మీటింగ్ అయింది, నిషేధ జాబితాను రూపొందించాలని చెప్పారు. Section 22A 1 of A, 1 of B, 1 of D, 1 of C, 1 of E ప్రకారం నిర్దేశించినటువంటి యొక్క ప్రొఫార్మాలోనే ఇవ్వాలంటూ సబ్ రిజిస్టర్లకైతే కొందరు తహసీల్దార్లు లేఖలు రాశారంట. అలాగే ఈడీ, ఆదాయ పన్ను, ఆర్ఆర్ యాక్ట్ వంటి వాటి కింద నమోదు చేసినటువంటి ఆస్తుల వివరాలు ఇవ్వాలని చెప్పేసి పేర్కొంటూ లేఖలు కూడా రాశారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇంతకీ భూముల గుర్తింపు బాధ్యత తహసీల్దార్లదా, సబ్ రిజిస్టార్లదా, పిఓపి లిస్టు తయారు ఎవరు చేస్తారన్న సందేహాలు అయితే తలెత్తుతున్నాయి. ఇక తహసీల్దార్లు ఇచ్చే సమాచారం మేరకు తాము నిషేధ జాబితాను అప్లోడ్ చేస్తాం, వాళ్ళు ఇచ్చేటువంటి సర్క్యులర్ కాపీని జత చేస్తాం, ఇప్పుడేమో వివరాలు ఇవ్వాలంటూ మాకు లెటర్లు రాశారని కొందరు సబ్ రిజిస్టార్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను వివరాలు ఇవ్వమని అడిగే బదులుగా ఆఫీస్ కాపీని పరిశీలిస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి వారు వాపోతున్నారు. ఇంకా ఓవైపు ఏమో బ్లాక్ చేశారు, మరోవైపు అయితే రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నాయంట. ఏంటంటే హైటెక్ సిటీకి అత్యంత సమీపంలోని కొన్ని భూములు గజం 1,00,000 రూపాయలకు పైగా పలికే భూములు కూడా Dharani portal, stamps and registration శాఖ వెబ్సైట్లలో నిషేధ భూములుగానే ఉన్నాయంట. సో అదే సమయంలో క్రయ విక్రయాలు చోటు చేసుకున్నట్లు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లో చూపిస్తున్నది. మరి రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలి, గుట్టా బేగంపేట, ఖానామేట్ ప్రాంతాల్లో కొన్ని సర్వే నెంబర్లు ప్రభుత్వాన్ని అంటూ రిజిస్ట్రేషన్ నిషేధిత ఆస్తుల జాబితా చెబుతున్నదంట. ఇక హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈ యొక్క అత్యంత సమీపంలోనే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఇక అక్కడ సేల్ డీడ్స్ అవుతున్నాయి, నాలా కన్వర్షన్ కాకపోయినా గజాల లెక్కన రిజిస్ట్రేషన్లు జరిగాయంట. సో అయితే జిహెచ్ఎంసీ అధికారులు బహుళ అంతస్తుల భవనాలు నిర్మించేందుకు అనుమతులు కూడా ఇచ్చారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఆఖరికి అసెంట్ భూములకు కూడా క్రయ విక్రయాలు చేసేటువంటి సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు అని చెప్పేసి ఈ పేపర్లో అయితే చెప్పడం జరిగింది. ఇక ఫిర్యాదులు వచ్చినా పట్టించుకొని తహసీల్దార్లు, ఆర్డీఓలు ఉన్నారంట. సో ఇప్పుడేమో రీసేల్ దందా నడుస్తున్నది అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. ఇక ఓవైపు ప్లాట్లు, మరోవైపు వ్యవసాయం. ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా నాలా కన్వర్షన్ చేయకుండానే ప్లాట్లు చేసి అమ్మేసిన విస్తీర్ణం 6 లక్షల ఎకరాల పైమాటే అని చెప్పేసి ప్రభుత్వం చెబుతున్నది. సో ఇది కనుక ఇలాగే కొనసాగించడం వల్ల ఓవైపు ప్లాట్లుగా, మరోవైపు అగ్రికల్చర్గా ల్యాండ్గా రిజిస్ట్రేషన్లు సాగుతూనే ఉన్నాయంట. సో ఇక ఇరుపక్షాల చేతుల్లో స్టాంప్ డ్యూటీ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్న సేల్ డీడ్ పత్రాలు ఉన్నాయి. 40 ఏండ్ల క్రితమే ప్లాట్లుగా అమ్మేసిన స్థలాలకు పాస్ పుస్తకాలు ఇస్తూ తహసీల్దార్లు రీసేల్ చేస్తూ సబ్ రిజిస్ట్రార్లుగా దండిగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చినా తమకేం పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఎలాగూ తమకు కావాల్సింది అందుతున్నప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం ఎందుకనేటువంటి వ్యవహారాలు అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక ధరణి పోర్టల్ అమలైన నాటి నుంచి సాగినటువంటి యొక్క డబుల్ రిజిస్ట్రేషన్లు Bhu bharathi వచ్చినా ఆగడం లేదు. సో పిఓపి జాబితా రూపొందించేటప్పుడైనా నివాస సముదాయాలుగా మారినటువంటి యొక్క భూములను గుర్తించి వివరాలను రిజిస్ట్రేషన్ శాఖకు పంపాలి. సో అలాగే ఆ యొక్క భూములను జారీ చేసినటువంటి పట్టదారు పాస్ పుస్తకాలను రద్దు చేయాలి. అలాగే ఇన్నేళ్లుగా అందుకున్నటువంటి రైతు బంధు, రైతు బీమా సొమ్ములను రికవరీ చేయాలి. సో డిస్ప్యూట్ ఫ్రీ ల్యాండ్ డీటెయిల్స్గా మార్చాలన్న సంకల్పం ఉంటే రికార్డులను నిశ్చితంగా పరిశీలించాలని చెప్పేసి ఇక్కడ నిపుణులు అయితే చూపుతున్నారు. సో మరి ఇదాన్ని ఈరోజు 22 జాబితాకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. సో ఇది దిశ news పేపర్ అయితే రావడం జరిగింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి, మీకు ఏమైనా వివరాలు యూజ్ అయ్యే అవకాశం ఉంది.